మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. దేవుని హస్తం సమృద్ధిగా మీకు తోడై ఉండునగాక. ఈ శుభవేళ దేవుడు ఒక గొప్ప కార్యం మన జీవితంలో చేయబోతా ఉన్నాడు. ప్రతిరోజు ఏదో కార్యం చేస్తూనే ఉంటాడు. క్రైస్తవుడు అంటే దేవునితో నడిచేవాడు, దేవుని దగ్గర ప్రార్థించేవాడు, దేవుని వలె బ్రతకాలని ఆరాటపడేవాడు. ఎవరైతే ఆ విధంగా నడుస్తుంటారో ప్రతిరోజు అతగాడి జీవితంలో ఏదో కార్యాన్ని చేస్తానే ఉంటాడు, చేయకుండా విడిచిపెట్టాడు. విచిత్రమైన అనుభవం ఏంటంటే నిన్ను తనతో కూడా నడిపిస్తాడు, తనతో కూడా అనేక విషయాలు నేర్పించి నిన్ను యోగ్యుడిగా మారుస్తాడు. మరో విచిత్రం ఏంటంటే ఆయన ఒక్కడే అద్భుతాలు చేయాలని ఎప్పుడు కోరుకోవాలి. మీరు బైబిల్లో చూస్తే మోషేతో ఏమంటాడు? నీవు కర్ర పైకెత్తి సముద్రాన్ని పాయలు చేయి. బైబిల్ ఇంకో మాట ఉందిగా, మీరు వెళ్ళండి, దయ్యములను వెళ్ళగొట్టండి. ఆయనే కాదు, నీకు కూడా పని అప్పగిస్తున్నాడుగా, నాకు అప్పగిస్తున్నాడుగా. అంటే నువ్వు దేవునితో ఉండే సంబంధం ఎంత గట్టిగా ఉంటుందో, ఎంత స్థిరంగా ఉంటుందో, ఎంత పవిత్రంగా ఉంటుందో దానికి తగిన కార్యాలు జరుగుతూ ఉంటాయి. మరి ఈరోజు ఈ మాటలు విన్నాక మీరు దయ్యాలు వెళ్ళగొట్టండి, రోగులను స్వస్థపరచండి, కర్ర పైకెత్తి సముద్రాన్ని పాయలు చేయి, ఆ యుద్ధంలో జయం కలిగేట్టుగా నీ చేతులు పైకెత్తు అంటే నేను చేస్తాను మీరు చూడండి అనలా. కొంతకాలం చూపించాడు, కొంతకాలం నేర్పించాడు, కొంతకాలం ఆ మార్గంలో తరఫీదిచ్చాడు. ఆ తర్వాత నువ్వే చేయగలిగే స్టేజీకి రాగలగాలి. ఆ మాట నాకు చాలా ఇష్టం. మనలో కొంతమంది ఉంటారా, పనివాళ్ళు కూడా కొంతమంది అప్పుడప్పుడు అనే మాట్లాడు తెలుసా, అతని దగ్గర పని నేర్చుకుంటున్నాం కానీ పూర్తిగా నేర్పట్లేదండి, అతని దగ్గర చాలా సంవత్సరాలు చేశాను కానీ నన్ను పైకి రానివ్వటం లేదండి. ఈ మాటలు అప్పుడప్పుడు వింటున్నాగా. కానీ నా దేవుని పోకడ వేరు. ఈయన సజీవుడు, సమర్థుడు, సరిపోయినవాడు, ఆయన యథార్థవంతుడు. అందుకని నీవు ఆయన వెంబడిస్తే ఆయన ఓ పని చేస్తాడు. అది ఒక్కటి చదివి వినిపిస్తాను. మత్తయి సువార్త పద్దెనిమిది పద్దెనిమిదిలో రాయబడింది. భూమి మీద మీరు వేటిని బంధించురో పరలోకమందు బంధించబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో పరలోకమందు విప్పబడును. ఇక్కడ విప్పడం, బంధించడం అధికారాన్ని గురించి మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు నువ్వెవరివి? నరాడుతున్నావు, నరుడివి. నువ్వెవరివి అంటే మాట నిలబెట్టుకోలేని వ్యక్తివి. నువ్వెవరివి అంటే కొంతసేపు ఉండి అంతలో మాయమయ్యే వ్యక్తివి. కానీ మన జీవితాన్ని గురించి ఆయన అంటున్నాడు, మీరు వేటిని బంధిస్తారో బంధించండి, వీటిని విప్పుతారు విప్పండి, అలాగే జరుగుతుంది. అంటే నిన్ను ఎంత అధికారిగా, ఆధిపత్యం కలిగిన వ్యక్తిగా మలుస్తున్నాడు. ప్రభువును నమ్ముకోవడం అంటే ఏదో కారో కనకమో బిడ్డో పాపో కలగడం కాదుగా. ఆధ్యాత్మిక ఎదుగుదలలో కూడా నీ కుటుంబ జీవితంలోనూ, సంఘ చరిత్రలోనూ, జీవన పోరాటంలోనూ, చివరికి పరసంబంధమైన ఈవుల విషయంలో కూడా నీ ఒక ఆధిపత్యం కలిగిన వ్యక్తిలాగా ఉండాలనేది ఆయన తపన, ఆశ. మరి ఈ మాటలు వింటున్న తర్వాత అయినా ఒక్క క్షణం ఆగి దేవుని వైపు తిరిగి, ప్రభువా నాకేనా నీవెంత కృపిచ్చేది అంటూ కృతజ్ఞత కలిగి ఉంటే బాగుంటుందిగా. అయితే ఆయన ఏమంటాడు తెలుసా? మీరు వీటిని బంధించదలిసినా వీటిని విప్పదలిసిన అధికారం మీకు ఇస్తాను, కానీ మీరు పని చేయండి. ఏం చేయాలి? ఇద్దరు ముగ్గురు కూడడం మొదలు పెట్టండి. ఎక్కడ నా పేరట ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు అంటే అర్థం ఏమిటి? ఒక వ్యక్తి అయితే బలహీనుడు, ఇద్దరు ఉంటే పడిపోకుండా ఉంటారు. ఇద్దరు లేక ముగ్గురు కూడుకుని ఉంటే ఐక్యత ఉంటుంది. అంటే దేవుడు ఆధిపత్యం నెరవేర్చబడాలి అంటే ఒంటరిగా ఉన్నప్పుడు ఇచ్చిన తలాంతు బంధించేటప్పుడు ముగ్గురు కలిపేస్తావన్నాడు. అందుకని మీరు ముగ్గురు కలిసి, ఇద్దరు కలిసి అంటే ఐక్యత. మనసారా దేవుడు కోరుకునేది ఏమిటంటే పరలోకంలో ఐక్యత ఉండాలి, అదే ఐక్యత నీలో ఉండాలి. సంఘానికి ఐక్యత ఉండాలి, నీ పిల్లలకు ఐక్యత ఉండాలి. ఐక్యత ఉన్న చోట అధికారం ఉంటుంది, అధికారం నెరవేరుతూ సాగుతూ ఉంటుంది. విన్నారుగా? మరి ఈ రోజున మీకు విరోధంగా కానీ, వ్యాపారానికి కానీ, కుటుంబపరంగా కానీ, అనారోగ్యం కానీ ఏదో రకమైన బంధకాలు, సమస్యలు ఎదురొస్తున్నాయా? బైబిల్ అంటుంది వీటిని బంధించండి. మీరు మోకరించినప్పుడల్లా ముగ్గురు కలిసి బంధించగలిగితే వస్తున్న తెగులు బంధించబడుతుంది. నీ మీదగా చెలరేగిన బాణాలు బంధించబడతాయి. నీకు విరోధంగా మనుషులు చెడ్డ మాటలు పలుకుతారు, అవి బంధించబడతాయి. ఒకటేమిటి? అన్నీ బంధించబడితే ఆధిపత్యం జయవీరుడిగా నువ్వు అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళబోతున్నావు. నీకు క్షేమమే కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. వాక్కును ఫలభరితం చేయండి, బిడలను ఆశీర్వాదకరంగా మార్చండి, రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగ చేయండి. కుటుంబ సభ్యులకు రక్షణ కలగాలి. పేరు పేరున బిడల ప్రార్థనలో పెంచబడాలి. ఐక్యత కలిగి సాగాలి. కష్టార్జితం దీవెనకరంగా మారాలి. విన్నపాలకు జవాబు రావాలి. మొండి సమస్యలకు సమాధానం కలుగు చేసి దీవించండి. యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.